హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మొన్న మెగా Dscకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు కదా, అప్పుడు నన్ను చాలామంది అక్క Dscకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏమైనా కొన్ని టిప్స్ ఉంటే చెప్పరా అని నన్ను అడిగారు. సో మీ అందరి కోసం అండి ఈ వీడియో. ఈ టిప్స్ అనేవి మీలో ఎంతో కొంతమందికి ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికి ఒక విషయం చెప్పాలండి. ఏంటంటే ఇప్పుడు నేను ఈ విధంగా ప్రిపేర్ అయ్యానని మీకు చెప్తాను కదా, సో మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ అవుదాం, లేదా వేరే వాళ్ళు వేరే రకంగా ప్రిపేర్ అయ్యారు సో మనం ఆ విధంగా ప్రిపేర్ అయితే జాబ్ వస్తుందేమో అని అయితే అనుకోకండి. అందరూ ఒకేలా ఉండరు కదా. సో ముందు మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అయితే మనకు జాబ్ వస్తుంది అన్నది మనకు తెలుసుకోవాలండి. అలా తెలుసుకుని అలా మన ప్రిపరేషన్ ప్లాన్ అనేది స్టార్ట్ చేయాలి. ఎందుకంటే సపోజ్ ఇప్పుడు ఒక పర్సన్కి ఒక టాపిక్ అనేది వన్ టైం చదివితే అర్థమవుతుంది, కానీ వేరే వాళ్ళకి టూ టైమ్స్ చదివితే కానీ ఆ టాపిక్ అర్థం కాదు, ఇంకొకరికి ఫోర్ are five times చదివితే కానీ అర్థం కాదు. సో నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా, మనం ఎలా చదివితే ఆ టాపిక్ మనకు అర్థమవుతుంది అనేది ఎవరికి వాళ్ళు వారి గురించి వాళ్ళకి తెలియాలండి, ఓకేనా? సపోజ్ ఇప్పుడు కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏంటి ఈరోజు అల్లా నేను ఒక సబ్జెక్ట్ చదువుకుంటా, ఈ రోజెల్లా నేను తెలుగు సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతా, రేపు మ్యాథ్స్ ప్రిపేర్ అవుతా, ఎల్లుండి ఇంగ్లీష్ ప్రిపేర్ అవుతా అని కొంతమంది ఉంటారు. సో అలా మాత్రం చేయకండి. ఎందుకంటే డే మొత్తం ఒకే సబ్జెక్ట్ చదివితే మనకనేది బోర్ కొట్టేస్తుంది, ఆ సబ్జెక్టు చదవాలని ఇంట్రెస్ట్ రాదనమాట. సో డే మొత్తం ఒకే సబ్జెక్ట్ చదవాలని మాత్రం అనుకోకండి. అలా ఎప్పుడు చెయ్యాలంటే మీరు సిలబస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, నేను అన్ని సబ్జెక్టులు అంత సిలబస్ కంప్లీట్ చేసేసాను, అలా చూసుకుంటా వెళ్ళిపోయినా నాకు ఆ టాపిక్ అర్థమవుతుంది అని అనుకున్నప్పుడు మాత్రమే డేలో మనం ఆ బుక్ ఒక సబ్జెక్ట్ తీసుకుని సబ్జెక్ట్ని కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాని ఇప్పుడు మనం Dsc prepare స్టా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ ఇప్పుడు నేను డైలీ ఒక సబ్జెక్టే చదువుతాను అని మాత్రం అనుకోకండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లెగిసేదాన్నండి. ఫోర్కి లెగిసి సిక్స్ వరకు ఒక సబ్జెక్ట్ చదువుకునేదాన్ని. ఏ సబ్జెక్ట్ అయినా మీకు ఏ సబ్జెక్ట్ చదవాలనుకుంటే ఆ సబ్జెక్టు దాన్నండి. ఆ టైంలో మీకు ఏ సబ్జెక్ట్ అయితే కొంచెం కష్టం అనిపిస్తుందో ఆ సబ్జెక్ట్ తీసుకోండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ చదివితే ఏంటంటే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, సో ఎక్కువ గుర్తుంటుంది కాబట్టి కొంచెం టిపికల్ అయినవి మీరు ఆ సబ్జెక్ట్ చదువుకోండి. ఇంకా మిగతా టైంలో పర్లేదు ఆడతా పాడతా ఈ సబ్జెక్ట్ చదివినా మనకు అర్థమవుతుంది అనుకుంటే అప్పుడు దాన్ని మిగతా టైంలో ప్రిపేర్ అవ్వండి. నేనైతే ఫోర్కి లేచి సిక్స్ వరకు ఒక సబ్జెక్ట్ ప్రిపేర్ అయ్యేదాన్నండి. ఆ సబ్జెక్ట్ ప్రిపేర్ అయినాక కొంచెం మైండ్కి రిలీఫ్ ఇచ్చేదాన్ని. అంటే లేచి బ్రష్ చేసి టిఫిన్ ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ చేయడం, అలా చేసి ఆ తర్వాత ఇప్పుడు చదువుకుందాం అని అనిపించినప్పుడు మళ్ళీ ఇంకో సబ్జెక్ట్ తీసి చదువుకునేదాన్ని. అలా డే మొత్తంలో ఫైవ్ సబ్జెక్ట్స్ చదువుకునేదాన్ని. వన్ అవర్ అన్నామని టూ అవర్స్ అన్నామని నాకు బోర్ కొట్టినంత వరకు నేను ప్రిపేర్ అవుతూనే ఉండేదాన్ని అండి. మధ్యలో బోర్ కొడితే మాత్రం లేసేసి ఏదో ఒక చిన్న పని చేసుకోవడం, లేదా ఏదైనా తినడం, అలాంటి ఏదో ఒకటి చేస్తూ ఉండేదాన్ని అనమాట. సో అవన్నీ చేసినా కూడా నా మైండ్ రిలీఫ్ అవ్వలేదనుకోండి, నేను ఇంకా బుక్స్లో చదవడం నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు అనుకున్నప్పుడు ఫోన్ ఉంటుంది కదా, ఫోన్లో నేను ఏం చేసేదాన్ని అంటే, సపోజ్ నేను మార్నింగ్ తెలుగు చదువుకున్నాను అనుకోండి, ఫోర్త్ క్లాస్ తెలుగు ఫలానా టాపిక్ చదివాను అనుకోండి, యూట్యూబ్లో ఆ టాపిక్ మీద రిలేటెడ్ క్వశ్చన్స్, ఆ టాపిక్ కొడితే ఏంటంటే ఆ టాపిక్ రిలేటెడ్ క్వశ్చన్స్ మనకు వస్తాయి కదా, సో ఆ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి ఆన్సర్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. అలా నేను చదివినవి ఇలా ఈ క్వశ్చన్ నేను చదివిన బిట్స్ యూట్యూబ్లో ఇలా వస్తున్నాయా, సో నేను వాటికి ఆన్సర్ చేయగలుగుతానా లేదా అనేది టెస్ట్ చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. అలానే థర్డ్ క్లాస్ ఈవీఎస్ చదివానా, ఏ టాపిక్ చదివాను అని చెప్పి వెళ్ళి థర్డ్ క్లాస్ ఈవీఎస్ బిట్స్ అని చెప్పి కొట్టేదాన్ని. అలా కొన్ని వస్తూ ఉండేవి, నేను అలా ప్రిపేర్ అవుతూ ఉండేదాన్ని. ఎప్పుడు చదివేసి నాకు బోర్ కొట్టింది, ఇంకా నా మైండ్కి ఎక్కట్లేదు అనుకున్నప్పుడు ఎక్కువ బుక్స్ తీసుకునే చదవాలన్నా కూడా కొంచెం బోర్ కొడుతుందిగా, అదే ఫోన్ అనుకోండి కొంచెం మైండ్కి రిలాక్సేషన్గా ఉంటుంది కదా. సో అలా అలా అనమాట. డిఫరెంట్ టైప్లో మనం మన మైండ్ని రిలాక్స్ చేసుకుంటూ చదువుకోవాలన్నమాట. అంతేగాని ఇరవై నాలుగు గంటలు అదే బుక్ చూసినా కానీ మనకి ఇంట్రెస్ట్ రాదు. ఇంట్రెస్ట్ లేకుండా ఏదో చదివేమన్నా పేరుకి చదువుకుంటే మనం రేపు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి ఆన్సర్ చేయలేమన్నమాట. ఎందుకంటే Dsc అనేది చాలా కష్టం అండి, కానీ మనం ప్రిపేర్ అయిన దాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే Dsc అనేది డైరెక్ట్ బిట్స్ చాలా తక్కువ వస్తాయి, మ్యాక్సిమం ఎక్కువ అప్లికేషన్ బిట్సే వస్తాయి. సో ఆ అప్లికేషన్ టైప్ బిట్స్కి మనం ఆన్సర్ చేయగలగాలంటే ఆ టాపిక్ మనకి కంప్లీట్గా వచ్చి ఉండాలి. అంతేకాని ఏదో పై పైన టాపిక్ మనం చదివితే కనుక అక్కడ Dsc అప్లికేషన్ బిట్కి మనం ఆన్సర్ చేయలేకపోవచ్చు. ఎందుకంటే కంప్లీట్గా చదివితే మీరు టాపిక్ని అర్థం చేసుకుని ఏ విధంగా క్వశ్చన్ అడిగినా చెప్పగలిగే ఆన్సర్ చేయగలిగే విధంగా ప్రిపేర్ అయితే కనుక మీరు రేపు Dsc ఎగ్జామ్కి కన్ఫ్యూజన్ ఉండదండి. అలా కాకుండా వన్ టైం చదివి వదిలే వదిలేశారనుకోండి, ఆ బిట్ వస్తుంది. సో దాన్ని చూసి మీరు ఆన్సర్ ఇదా ఆన్సర్ అదా అని చెప్పి కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో కాన్సెప్ట్ని అర్థం చేసుకొని చదవండి. ఏ విధంగా క్వశ్చన్ అడగవచ్చు మీకు మీరే. ఇప్పుడు సపోజ్ ఈ బిట్ ఉంది, దీన్ని ఏ విధంగా క్వశ్చన్ అడగవచ్చు, ఎన్ని విధాలు అడిగినా నేను ఆన్సర్ చేయగలుగుతున్నానా, దీన్ని ఎలా అడగొచ్చు అని చెప్పి మీకు మీరే అనలైజ్ చేసుకోవాలి. అనలైజ్ చేసుకుని దాన్ని ఎన్ని రకాలుగా క్వశ్చన్ అడగొచ్చు అనేది అన్ని రకాలుగా మీరే మీకు క్వశ్చన్ వేసుకుని మీరే మీకు ఆన్సర్ చెప్పగలగాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఎక్కువ టెక్స్ట్ బుక్స్ ఫాలో అయ్యేదాన్నండి. టెక్స్ట్ బుక్స్ మ్యాక్సిమం మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ఆల్ టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవుతూ వచ్చాను. ఆ తర్వాత నేను Dsc కోచింగ్ తీసుకున్నానని చెప్పాను కదా, ఆ Dsc మెటీరియల్ కోచింగ్ మెటీరియల్ కూడా ప్రిపేర్ అవుతూ ఉండేదాన్ని. ఏ ఏ బుక్ని వదలలేదనమాట. అలా అన్నీ ప్రిపేర్ అవుతూనే వచ్చాను. ఇలానే నాకు కొంచెం సేపు బోర్ కొట్టేసిందని చెప్తాను కదా, అప్పుడు ఏం చేస్తానంటే టెలిగ్రామ్ యాప్ ఉంటుంది కదా, సో టెలిగ్రామ్ యాప్లో చాలా Dsc గ్రూప్స్ ఉంటాయండి, మంచి మంచి Dsc గ్రూప్స్ ఉంటాయి. మీరు కనుక వాటిలో జాయిన్ అయ్యారనుకోండి, వాటిలో డైలీ టెస్టులు పెడుతూ ఉంటారు, గ్రాండ్ టెస్టులు కూడా పెడతారు. సో అవి కనుక మీరు అటెంప్ట్ చేస్తూ ఉంటే మీరు ఎలా చదువుతున్నారు, ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది దాంట్లో తెలుస్తూ ఉంటుంది అనమాట. సో వాళ్ళు ఏ రకాల అంటే ఇప్పుడు మనం చదువుతాం కదా, అది వేరే వాళ్ళు ఎవరెవరో క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు, ఆ టెస్టులు కండక్ట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కూడా మనం ఆన్సర్ చేయగలుగుతున్నాం అంటే ఓకే, మన ప్రిపరేషన్ బాగానే ఉంది, లేదా చేయలేకపోతున్నాం, ఆ బిట్ ఎక్కడ ఉంది, ఎక్కడ మనం మిస్టేక్ చేస్తున్నాం అని తెలుసుకుని దాన్ని ఎక్కువ టైం ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. నేను అలా టెలిగ్రామ్ యాప్స్లో గ్రూప్స్కి గ్రూప్స్లో డైలీ టెస్టులు ఫాలో అవుతూ ఉండేదాన్నండి. ఇలా నాకు టూ అవర్స్ ఒక సబ్జెక్ట్ చదువుకుంటాను కదా, ఇంకో టూ అవర్స్ చదవడానికి మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకునేదాన్ని. అలా బ్రేక్ తీసుకున్నప్పుడు ఇంకా ఓకే అయిపోయినప్పుడు నా మైండ్ రిలాక్సేషన్ అయ్యింది అనుకున్నప్పుడు టెలిగ్రామ్ యాప్లోకి వెళ్ళి ఎగ్జామ్ రాస్తూ ఉండేదాన్ని అనమాట. ఆన్లైన్ టెస్ట్లో ప్రిపేర్ అవుతూ ఉండేదాన్ని. వాళ్ళైతే రేపు ఏ సబ్జెక్ట్ మీద ఫలానా క్లాస్ ఫలానా టాపిక్ రేపు మార్నింగ్ ఈ టైంకి ఎగ్జామ్ పెడుతున్నాం, ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం అని వాళ్ళు చెప్తూ ఉంటారనమాట. సో మీరు ఆ టాపిక్ రిలేటెడ్ చదువుకున్నా కూడా రేపు ఆ ఎగ్జామ్ మీరు ఆన్లైన్లో రాస్తే ఏంటంటే ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి అనేది కూడా తెలుస్తుంది అనమాట. అర్థమైందా? నేనైతే ఈ విధంగా ప్రిపేర్ అయ్యానండి. అలానే అలానే కొంతమంది ఏంటంటే ఈ బుక్ కనిపించింది కదా ఇది చదివేద్దాం, వేరే బుక్ కనిపించింది కదా వేరే చదివేద్దాం, లేదా వాళ్ళు ఎవరో తెలిసిన వాళ్ళు ఆ బుక్ ఇచ్చారు ఈ బుక్ ఏం చదవకుండా మధ్యలో వదిలేసి ఆ బుక్లో చదువుదాం, అలాంటివి మాత్రం చేయకండి. ఫస్ట్ మీరందరూ టెక్స్ట్ బుక్స్ మీద ఫోకస్ పెట్టండి. మేమైతే అప్పుడు థర్డ్ టు ఎయిత్ వరకు చదువుకున్నాం, కానీ ఇప్పుడు సిలబస్ మారింది కదా, సో సిలబస్ మారింది, బిట్స్ కూడా ఏంటంటే కొంచెం హై లెవెల్లో అడుగుతున్నారు కాబట్టి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ ఫాలో అవ్వండి. టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతూ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. నేనైతే థర్డ్ క్లాస్ నుండి ఎయిత్ క్లాస్ వరకు ప్రతి టెక్స్ట్ బుక్ ప్రతి లైన్ ఫాలో అవుతూ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నానండి ఓన్గా. త్రీ మంత్సే కోచింగ్లో ఉన్నాను కదా, త్రీ మంత్స్ కోచింగ్ అయిపోయి ఇంటికి వచ్చాక టెక్స్ట్ బుక్స్ తీసుకుని డైలీ ఈరోజు third class Telugu text book అనుకోండి, ఒక ఫైవ్ లెసన్స్ అని చెప్పి ప్రతి లైన్ చదువుతూ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అలా ప్రిపేర్ చేసుకుని నోట్స్ ఇంకా అలా చదువుకుంటూ ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్క సబ్జెక్ట్ చదువుకుంటూ వచ్చానమాట. నేనేంటంటే చదివినంతసేపు అయినా కాన్సెప్ట్ని అర్థం చేసుకుని చదివానండి. ఒకవేళ నాకు ఆ టాపిక్ అర్థం కావట్లేదు అనుకోండి, యూట్యూబ్లో తెలిసి ఆ టాపిక్ కొట్టారనుకోండి, ఈజీ మెథడ్లో చెప్పేవాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరు చెప్పేది మనకు అర్థం అవ్వచ్చు, ఇంకొకరు చెప్పేది మనకి కష్టంగా ఉండొచ్చు, కానీ ఎవరో ఒకరు చెప్పింది మనకి ఈజీగా ఉంటుంది కదా. సో అలా ఈ టాపిక్ కష్టంగా ఉంది, నాకు ఎంత చదివినా నాకు అర్థం కావట్లేదు అనుకున్నారనుకోండి, అప్పుడు వెళ్ళేసి మీరు మీ మొబైల్ ఫోన్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళేసేసి ఆ టాపిక్ కొట్టండి ఈజీగా.
అర్థమయ్యే వాళ్ళు ఎవరో ఒకరు చెప్తారు కదా, దాన్ని బట్టి మీరు ఏం చేస్తారు, ఆ టాపిక్ ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? టైం వేస్ట్ చేసుకోకుండా మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కూడా జాబ్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయండి. అంతేకాని చదివామన్న పేరుకి ఇరవై నాలుగు గంటల బుక్స్ వేసుకుని మేము ఇరవై నాలుగు గంటల ప్రిపేర్ అయ్యాము అయినా కాడ మాకు జాబ్ రాలేదు అని అంటే ఏం చేయలేమండి. మీరు డైలీ వన్ అవర్ పెట్టుకుంటారా ఒక సబ్జెక్ట్కి, లేదా టూ అవర్స్ పెట్టుకోండి. టూ అవర్స్ పెట్టుకుని ఒక్కొక్క సబ్జెక్ట్ డైలీ అన్ని సబ్జెక్టులు కవర్ చేయండి. అంతేగాని రెండు సబ్జెక్టులు చదివి వదిలే, మూడు సబ్జెక్టులు చదివి వదిలేయడం అలా చేయకండి. డైలీ ఒక రోజులో అన్ని సబ్జెక్ట్ కవర్ అవ్వాలన్నమాట. ఓకేనా? జస్ట్ ఒక ఫైవ్ పేజెస్ తీసుకోండి. లేకపోతే ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ ఉంది, తెలుగు థర్డ్ క్లాస్ తీసుకున్నాను అనుకోండి, ఒక త్రీ పేజెస్ చదవండి. మళ్ళీ తర్వాత ఇంగ్లీష్ ఇంకో త్రీ పేజెస్ చదవండి, మ్యాథ్స్ ఇంకో త్రీ పేజెస్ ప్రిపేర్ అవ్వండి. అలా ప్రిపేర్ అవ్వండి. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ అయ్యేదాన్నండి. అలా ఇంటి దగ్గరే ఉంటూ నాకు నేనుగా ఓన్గా ప్రిపరేషన్ చేస్తూ నేనైతే Dsc లో ర్యాంక్ సాధించి జాబ్లో సెలెక్ట్ అయ్యాను అనమాట. ఓకేనా? మీకు కనుక ఈ టిప్స్ ఏమన్నా ఉపయోగపడితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే వీలైనప్పుడు నేను మీకు అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా? మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుందన్నమాట. మీరు మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. ఓకేనా? Thank you అండి.